బూరుగు పెద మల్లయ్య ఆశయ సాధన కోసం కుమారులు బూరుగు రవికుమార్, మురుగు రాంబాబులు గ్రామంలో అనేక సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆయన వార్షిక వర్ధంతిని పురస్కరించుకుని విగ్రహాన్ని నెలకొల్పడం గొప్ప విషయమని నల్గొండ పార్లమెంట్ సభ్యుడు కుందూరు రఘువీర్ రెడ్డి, దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలు నాయక్ అన్నారు. నేటి సమాజంలో తల్లిదండ్రులను ఆస్తుల కోసం, అంతస్తుల కోసం వృద్ధాశ్రమాలలో వదిలి వెళుతున్నటువంటి తరుణంలో ఆదర్శవంతంగా తన తండ్రి విగ్రహాన్ని ఏర్పాటు చేసి పూజించుకోవడం గొప్ప విషయమని తెలిపారు. రామాయణ మహాభారతంలో తల్లిదండ్రులను పూజించి గౌరవించిన వారు గొప్పవారుగా కీర్తించబడ్డారని, ప్రతి వ్యక్తి తల్లిదండ్రులను గౌరవించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో దేవరకొండ గుండ్రెడ్డి శ్రీనివాసరెడ్డి, రాజపర్ల ఆర్విటి నీల సంజీవ్ కుమార్, అంగిరేకుల నాగభూషణం, సంజీవారెడ్డి పాల్గొన్నారు.
Madam, madam, one second. Okay. Wait sir, wait sir, అలాగే ఉండండి.
స్మైల్ నవ్వాలి.
Wait, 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 wait. One second sir, అలాగే ఉండండి. Thank you.
అందరూ పట్టుకోండి అమ్మ. ధనమ్మ గారు రండి, పట్టుకోండి. రాంబాబు గారు, అదేవిధంగా రవికుమార్ గారు, శోభారాణి గారు, కుటుంబ సభ్యులందరూ కూడా రండి, పట్టుకోండి హారతి. మారుతి దేవరా హారతి గుణగరా, మారుతి దేవరా, మారుతి దేవరా హారతి గుణగరా, మా మానసమందు నిలిచి మమ్ముగావరా. మన్యుసు దివ్య భాసితాంగ మమ్ము చూడరా, మంగళము సగరా మరువగలేనురా, మనోవేగ సంచార మదిని చేరరా, మారుతి దేవరా హారతి గుణగరా, మా మానసమందు నిలిచి మమ్ముగావరా. దీన జనుల మరణించినటువంటి వానికి తిరిగి మళ్ళీ పుట్టుక అనేది కూడా తప్పదు అని భగవద్గీతలో కూడా పరమాత్మ తెలియజేశాడు. కాబట్టి ఇప్పుడు మా నాన్నగారు పితృలోకంలో ఉన్నారు, నేను కొంతకాలానికి చనిపోతా, మీరు అన్నట్టు ఎక్కడికి అయోధ్యకు వస్తా, సింహాసనాన్ని అధిష్ఠిస్తా, రాజ్యపాలన చేస్తాను. మళ్ళీ నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మా నాన్నగారు కలుస్తారు నన్ను. కలిసినప్పుడు ఏమబ్బాయి, నేను నీకు 14 ఏళ్ళు వనవాసం చెయ్యని ఆజ్ఞాపించి ఉన్నాను కదా, కైక వరాల కారణంగా నువ్వు నా మాట నిలబెట్టలేదు, నిలబెట్టకపోయేసరికి నాకు అసలు నన్ను నీవు అసత్యం యందు నన్ను నిలబెట్టినటువంటి వాడవు అవుతావు. నువ్వు నా మాట నిలబెడితేనేమో సత్యం యందు నిలబెట్టిన వాడవు అవుతావు, నా మాట నెరవేర్చకపోతే అసత్యం యందు నిలబెట్టినటువంటి వాడవు అవుతావు కదా అని మా నాన్నగారు ఒకవేళ నన్ను ఆ పితృలోకంలో ప్రశ్నించారనుకోండి, అప్పుడు నేనేం సమాధానం చెప్పాలి? ఇక్కడ మనిషి లేడు అని మాటను మనం తప్పవద్దు, బుకాయించొద్దు. మనిషి ఉన్నా లేకపోయినా ఒకసారి మాట ఇచ్చినట్లయితే ఆ మాటకు మనం కట్టుబడే ఉండాలి అని రాముడు చెప్పి మరి తండ్రికి అసత్య దోషం రాకుండా మరి శ్రీరాముడు ఎప్పుడు సత్యం ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి వారికి రావాల్సినటువంటి ఫలితాన్నంతా కూడా కలుగజేశాడు. ఆ విధంగా తన వంతు పాత్ర పోషించాడు. అదేవిధంగా మహాభారతంలో మనం చూసినట్లయితే భీష్మ పితామహుడు, మీ అందరికీ కూడా తెలుసు, భీష్మ పితామహుడు అని ఉంటారు. విష్ణు సహస్రనామాన్ని అంతా కూడా బోధించినటువంటి మహానుభావులు ఎవరంటే భీష్మ పితామహులే. మరి వారు కూడా ఏం చేశారంటే తండ్రి కొరకు త్యాగం చేశారు. వారి తండ్రి గారి పేరు శంతన మహారాజు. శంతన మహారాజు గారు ఒక కన్యను మరి వాంఛిస్తారు. కోరితే మరి వారు పెట్టినటువంటి షరతులన్నింటికి కూడా అంగీకరిస్తారు. నువ్వు వివాహం చేసుకోవద్దు, నీకు ఏది ఉండొద్దు అంటే ప్రతి షరతుకు కూడా అంగీకరించి ఆయన ఏం చేస్తాడంటే మరి భీషణమైనటువంటి ప్రతిజ్ఞ చేస్తాడు. చేసి అసలు నేను వివాహమే చేసుకున్నాయా, ఇక నాకు పుట్టినటువంటి సంతానం వల్ల నీకు సింహాసనానికి ఏదైనా అవరోధం కలుగుతుందేమని నువ్వు దాశరాజా నువ్వు భావిస్తున్నావు కదా, కాబట్టి అసలు నేను వివాహమే చేసుకోను అని తండ్రి కొరకు తన మరి వివాహ సుఖాన్ని మొదలైన వాటన్నిటిని కూడా భీష్మ పితామహుడు త్యాగం చేస్తాడు. మరి దానికి తండ్రి గారు కూడా సంతోషించి ఆయనకు ఒక వరం ఇస్తాడు. ఏం వరం ఇస్తాడంటే స్వచ్ఛంద మరణం. స్వచ్ఛంద మరణం అంటే ఆయన ఎప్పుడు చావాలి అనుకుంటే అప్పుడే చస్తాడు, కానీ ఆయనకు చావు మాత్రం రాదు. ఆయన పైన ఏ అస్త్రం ప్రయోగం చేసినా ఏది చేసినా ఏం ప్రయోజనం ఉండదు. ఆయన నేను ఇక చాలు చనిపోవాలి అని అనుకుంటేనే చనిపోతాడు.
ప్రవచనం ఈ సమయ సందర్భంలో ఈ సమయాన్ని మీ యొక్క ప్రవచనంతో ఎంతో సందర్భోచితంగా మా నాన్నగారితో ఉన్న అనుబంధాన్ని యాక్చువల్లీ ఆ జ్ఞాపకాల్లోకి తీసుకెళ్తున్నందుకు ఆ సందర్భాన్ని అధికంగా చాలా సంతోషంగా ఉంది స్వామి. అంటే కాదు కానీ బట్ ఇప్పుడు ఇక ఈరోజు ఒక సంవత్సరం అయిపోయింది నాన్నగారు మమ్మల్ని వదిలేసి. అండ్ ఈ సందర్భంలో డెఫినెట్లీ మా అందరికైతే మాత్రం అంటే being Burugu family, rich or not nothing but we are very happy, contented with చాలా అంటే సంతృప్తితో ఉండాలనుకునే తత్వంతో ఉన్న ఫ్యామిలీ అని చెప్పి ఆ ఫ్యామిలీలో ఉన్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమందరం కూడా మా నాన్నగారికి అలాంటి ఫ్యామిలీలో మాకు జన్మనిచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కృతజ్ఞతలు తెలుపుతున్నాను మా తల్లిదండ్రులకి. ఎందుకంటే ఈ జనరేషన్లో కంబైన్డ్ ఫ్యామిలీ ఉండగలగడం అనేది చాలా ఛాలెంజింగ్ అండ్ ఆల్సో అది ఒక సిచ్యువేషన్, డిఫరెంట్ సిచ్యువేషన్స్ ఉన్నాయి. బట్ అలాంటి పరిస్థితుల నుంచి కూడా డెఫినెట్లీ ఇప్పటికి కూడా అందరం కలిసిమెలిసి ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండడానికి ఎంతో ఒకే మైండ్ సెట్, లైక్ మైండెడ్గా ఉండే విధంగా చేసినందుకు మా కుటుంబ సభ్యులందరికీ, బూరు కుటుంబ సభ్యులందరికీ, not only మా కుటుంబ సభ్యులు వీళ్ళు, బట్ మాతో పాటు వచ్చిన అల్లుళ్ళు, కోడళ్ళు, మిగతా వాళ్ళందరూ కూడా అదే భావంతో ఉన్నారు. అంటే దానికి అందరికీ మెయిన్ ఒక పెద్దన్న. పెద్దన్న అంటే మా నాన్నగారు అందరు కూడా పెద్దన్న అని అనేది. యాక్చువల్ ఆయన పేరు పెద్దమల్లయ్య, కానీ అందరూ కూడా పెద్దన్న అన్నారు. అందరూ ఊర్లో కానీ ఫ్యామిలీలో కానీ ప్రతి ఒక్కరు కూడా ఆయన ఒక ఆదర్శప్రాయంగా, అండ్ ఆయన మాట చెబితే that's it. ఇంట్లో ఒక ప్రోగ్రామ్ ఉంది, ఒక ఏదైనా సమయ సందర్భం ఉన్నా, మంచి చెడు ఏది ఉన్నప్పటికి కూడా ఒక పెద్ద దిక్కు మా అందరికి ఉండేది. అలాంటి నాన్నగారు పోవడం డెఫినెట్లీ బాధాకరం. బట్ తను మాకు ఇంతటి మంచి ఫ్యామిలీని అండ్ సొసైటీలో ఒక గుర్తింపు రావడానికి ఆ శక్తి సామర్థ్యాలు అనుకోవచ్చు. స్వామి గారు చెప్పినట్టుగా ఆ తత్వం, మనం మంచి చెడులు ఏది మంచి ఏంటి చెడు ఏంటి, దాన్ని ఎలా అవగాహన చేసుకోవాలి, దాంట్లో మన పాత్ర ఏంటి, అండ్ ఆల్సో ఆనందం ఎలా పడాలి, అండ్ ఆల్సో సంతోషం, అండ్ ఆల్సో ఏంటంటే.